హాయ్ అండి, నేను మీ Usha. Welcome back to our channel. ఈరోజైతే మనం సొరకాయతోటి ఒక కమ్మనైన రోటి పచ్చడిని చేసి చూపించబోతున్నానండి. మీరు ఎన్నో రకాలుగా చేసి ఉండొచ్చు, కానీ ఈ పద్ధతిలో ఈ రకంగా మీరు పచ్చడిని చేసి చూడండి, మీ వాళ్ళు ఫిదా అయిపోతారు. అసలు మీరు చెప్పేంత వరకు తెలియదు ఇది సొరకాయ పచ్చడి అని. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసి ఒక కప్పు నువ్వులు తీసుకుంటున్నానండి. ఇక్కడ నువ్వుల్ని తీసుకొని వీటిని దోరగా కలుపుతూ మాడిపోకుండా ఫ్రై చేసుకోవాలి. నువ్వులు ముఖ్యంగా గుండె ఆరోగ్యానికి, ఎముకల బలానికి, మన జీర్ణక్రియకి ఎంతో ఉపయోగపడతాయండి. నువ్వులలో కాల్షియం మరియు మెగ్నీషియం ఎక్కువగా ఉండటం వల్ల ఇవి మన ఎముకలు బలంగా ఉంచటంలో ఎంతో హెల్ప్ చేస్తాయి. నువ్వులలోని ఫైబర్ జీర్ణక్రియను కూడా మెరుగుపరుస్తుంది. ఇలా నువ్వుల్ని ఫ్రై చేసేసి వాటిని చల్లార పెట్టుకోవాలి. ఒక ప్లేట్లోకి తీసుకొని మళ్ళీ కడాయిలో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి ఒక స్పూన్ నిండుగా ధనియాలు, ధనియాలతో పాటు హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర అండి. ఇవి రెండింటిని తీసుకొని మనము దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవి సగం ఫ్రై అయ్యాక మన కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి తీసుకోవాలి. ఈ పచ్చడి మనకు కొంచెం చట్పటాగా, కొంచెం కారం కారంగా ఉంటేనే బాగుంటుందండి. సో నేను ఎక్కువ క్వాంటిటీలో తీసుకున్నాను. అలాగే లేత సొరకాయను ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని మనము ఈ ఫ్రైయింగ్ ప్యాన్లో వేసేసుకొని కలుపుతూ వీటిని కూడా ముక్క మెత్తబడేంత వరకు మనం వీటిని కూడా మగ్గించుకోవాలండి. సొరకాయ పేరు చెప్తేనే కొంతమంది మొహం చిట్లించుకుంటూ ఉంటారు. సొరకాయ కూర తినడానికి అంతగా ఇష్టపడరు కదండి. కానీ సొరకాయలో ఎన్నో విటమిన్స్ ఉన్నాయండి. Vitamin C, B, riboflavin, zinc, thiamine, iron, magnesium, manganese వంటి ఎన్నో పోషకాలు ఉన్నాయండి వీటిలో. దీన్ని మధ్య మధ్యలో కలుపుతూ మూత పెడుతూ సాఫ్ట్గా ముక్క మగ్గేంత వరకు ఉంచుకోవాలి. ఈ మూతకి ఆవిరి వాటర్ వస్తాయి కదండి, ఆ ఆవిరి వాటర్ కూడా దీంట్లోనే వెంచుతూ మనము ఈ ముక్క సాఫ్ట్ అవ్వనివ్వాలి. సొరకాయ మగ్గిపోయాక ఒక రెండు టమాటాలను తీసేసుకొని చిన్న చిన్న పీసెస్గా చేసుకొని వీటిని కూడా ముక్క మెత్తబడేంత వరకు కలుపుతూ మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ మనము రెండింటిని దగ్గరగా ఉడికించుకోవాలండి. ఎక్కువ టైం పెట్టదు, ఎందుకంటే మనకి సొరకాయ అనేది వాటర్ వెజిటేబుల్ కదండి. సో త్వరగానే మగ్గిపోతుంది మనకి. ఇలా టమాటా కూడా మగ్గిపోయాక ఒక ఐదారు రెబ్బల చింతపండు తీసేసుకుంటున్నాను. అలాగే గుప్పెడు కొత్తిమీర అండి. ఈ కొత్తిమీర చింతపండు కూడా మగ్గిపోయేంత వరకు మనం మధ్య మధ్యలో కలుపుతూ మూత పెట్టేసి మరికొంతసేపు ఒక రెండు నుంచి మూడు నిమిషాలు మూత పెట్టేసి దీన్ని మగ్గించుకోవాలండి. డైట్ ప్లాన్ చేసే వాళ్ళ ఆహారంలో కంపల్సరీ సొరకాయను చేర్చుకోవాలండి. సొరకాయ అనేది వాళ్ళకి బెస్ట్ ఆప్షన్ అవుతుంది. సో ఇలా మనము మూత తీస్తూ ఈ ఆవిరి నీళ్ళు కూడా దీంట్లో వేస్తూ మనం ముక్కలన్నీ సాఫ్ట్గా అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. నేనైతే కొన్ని అంటే కొన్ని సొరకాయ ముక్కలు తీసి పక్కన ప్లేట్లో ఉంచుకుంటున్నానండి. ఎందుకంటే మనకి పచ్చడి మధ్య మధ్యలో ఇలా చిన్న చిన్న పీసెస్ తగులుతుంటే చాలా బాగుంటుంది టేస్ట్. సో కొన్ని తీసి పక్కన ఉంచుకొని దీన్ని స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేశాక పచ్చడికి సరిపడా ఉప్పు వేసుకొని దీన్ని చల్లారనివ్వాలండి. ఇది చల్లారే లోపల ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న నువ్వులు చల్లారిపోయాయి. ఇలా మిక్సీ జార్లోకి తీసేసుకొని వీటిని ఇలా మెత్తటి పొడిలా చేసుకోవాలండి. ఈ మెత్తటి పొడిని నేను ఇక్కడ ఈ దీంట్లో సొరకాయ ముక్కలలో వేసేస్తున్నాను. ఈ పొడిని వేసేసి మరి ఒక్కసారి బాగా ఈ పొడి ఈ మిశ్రమంలో బాగా కలిసేలాగా మొత్తం ఇలా కలిపేసుకోవాలండి. ఈ కలుపుకున్న ఈ మిశ్రమాన్ని అస్సలు నీళ్ళేమి వేయకుండా మిక్సీ జార్లో వేసేసి కాస్త కచాపచాగా గ్రైండ్ చేసుకోవాలండి. పచ్చడి అనేది మనకి ఎక్కువ టేస్ట్ వచ్చేది కచాపచగా ఉంటేనే మనకి రోట్లో రుబ్బుకున్నంత టేస్ట్ వస్తుంది. సో నీళ్ళు ఏమి వేయకుండా ఇలా కచాపచగా గ్రైండ్ చేసుకోవాలి. చివరగా మనం పక్కకు ఉంచుకున్న సొరకాయ ముక్కలు కొన్ని ఉన్నాయి కదా, ఒక్కటే ఒక్కటి పల్స్ మోడ్ పెట్టేసి దాన్ని కూడా ఇలా గ్రైండ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవడమే అండి. మనకి పచ్చడి అనేది మరింత రుచి అయి వచ్చేది మనం వేసుకునే పోపు నుంచి. సో ఇలా వన్ టేబుల్ స్పూన్ ఆయిల్లో జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి, చిటికెడు ఇంగువ. సో ఇలా పోపు పెట్టేసి ఈ పోపును చివరగా వేసేసి మన పచ్చడిలో మొత్తం కలిపేసామంటే గుమగుమలాడే సొరకాయతోటి మంచి రోటి పచ్చడి రెడీ అయిపోతుందండి. ఈ పచ్చడి అన్నంలోకైనా, చపాతీలోకైనా, రోటీస్లోకైనా బెస్ట్ చాయిస్ అనొచ్చు. సో డైట్ ప్లాన్ చేసుకునే వాళ్ళు కంపల్సరీ ఈ సొరకాయతోటి ఈ విధంగా పచ్చడిని ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేశాక మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. నేనైతే అన్నంతోటి సర్వ్ చేస్తున్నాను. ఇలా పచ్చడితోటి స్టార్ట్ చేసామంటే మిగిలిన కూరలన్నీ పక్కన పెట్టేసి మొత్తం ఈ పచ్చడితోనే లాగిచ్చేస్తారండి. So thank you for watching. Next వీడియోలో మరో ముచ్చటితోటి మరో రుచితోటి మీ ముందుకు వచ్చేస్తుందండి మీ Usha. Bye bye. Please subscribe. ఈ హెల్దీ వెజిటబుల్తో చేసిన సొరకాయ పచ్చడి మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అండ్ షేర్.